ఏంటక్క రావక్క సుధక్క, పరీక్షలు ఒకటి లేట్ అయిపోతుంది, ఎప్పుడు వెళ్తాం? ఇప్పుడు కూడా నింపాతే నీకు.
ఏటి కాలేజీకి వెళ్ళిపోదాం అని తొందర తొందర పడిపోతున్నావా?
మరి పరీక్షలు కదా అక్కడ పరీక్షలకి
పరీక్షలే, పరీక్షలు అవ్వని. ఇప్పుడు ఏటయింది ఇప్పుడు?
టైంకి వెళ్ళొద్దా? పరీక్షలు రాయమా?
రాద్దాము, కంగారేముంది, చదువుకుందాము, రాస్తాము, ఏముంది?
అయ్యి బాబోయ్, పరీక్షలు బాగా రాస్తే పాస్ అవ్వాలి, ఏదో ఒక జాబ్ చేద్దామని నాను.
సరే సరే, అయితే పద, ఇద్దరం నడుద్దాం.
సరే అయితే పదమని చెప్తాను. స్టైల్గా నడుస్తాం నింపాతకుండా. ఇప్పుడు మేకప్ వేసేసరికే సరిపోతాను సంగూరు.
మరి మేకప్, మరి నలుగురిలోకి వెళ్ళినప్పుడు మేకప్ కనబడేలా.
నిన్ను చేసుకునేవాడు ఆ మేకప్ సామాన్లు తేనాక చచ్చిపోతాడు కదా ఎప్పుడైనా.
మరి ఏం చేస్తాం మరి?
పరీక్షలు రాద్దాము, చదువుకుందాము.
ఇంకా అప్పుడు ఆలోచిస్తాంలే.
ఇప్పుడు చిన్నదాని కాబట్టి మీ అమ్మ ఏమందు.
ఆ. సరిపోయింది, ఏం అన్నక్కర్లేదు.
ఈ సామాన్లు అన్నీ మీ డాడీ జాబ్ చేస్తాను కాబట్టి తెచ్చి పడేస్తాను.
అవును, చాలరా.
చాలరా చదువుకు వెళ్దాం తొందరగా.
ఆ. ఆ,
కాలేజీకి ఎప్పుడు వెళ్తాం? టైం అయిపోతుంది నడక్క.
నడుస్తున్నాను కదా, చాలులే.
మరి నువ్వు
ఆ, చాలు.
వెనక్కి నడకక్క, రాక్క.
అబ్బాబాబాబాబాబా. అబ్బాయి ఏం ఫ్రెండ్వే బాబు, నాకు దొరికావు.
నువ్వు చదివే పాస్ అవ్వవు, నువ్వు చదవకుండా పాస్ అవుతాను చూడు. నీ మీద మార్కులు ఎక్కువ తెచ్చుకొని జాబ్ చేస్తాను.
నువ్వు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటావా నాకన్నా? చదివిన దాన్న, కష్టపడిన దాన్న.
చూడు, నేను జాబ్ తెచ్చుకుంటాను, నువ్వు నా మీద కుళ్ళుతావు చూడు.
జాబా? సరే చూద్దాం, అది చూద్దాం.
చూద్దాం.
తొందరలో ఉంది, తొందరలో ఉంది నీకు కూడా.
డీల్ ఓకేనా?
Deal Okay, done.
done. నేను చూడు.
చూడు చూడు, చూద్దాం.
బాయ్.
ఉమ్.